మేడారం అభివృద్ధి, ప్రాంగణ పునర్నిర్మాణానికి సంబంధించి పనుల పరిశీలన కోసం వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ క్షేత్రస్థాయిలో సమీక్షించనున్నారు. పనులను ప్రత్యేకంగా వీక్షించడంతో పాటుగా జరగాల్సిన వాటి గురించి అధికారులతో చర్చించి దిశానిర్దేశం చేయనున్నారు.
మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబంగా నిలుస్తూ తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధికెక్కింది. ప్రతి రెండేళ్లకొకసారి మాఘ పౌర్ణమికి నాలుగు రోజుల పాటు జాతర జరగడం ఆనవాయితీగా వస్తోంది. ఈ వేడుకకు అనేక రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు. జాతర సమయంలో మేడారం పరిసరాలన్నీ జనసంద్రంగా మారుతాయి. వనంలో ఉన్న దేవతలు గద్దెల మీదకు రాగానే అమ్మలను దర్శించుకునేందుకు లక్షల మంది భక్తులు పోటెత్తుతారు. కుటుంబ సమేతంగా వచ్చి జంపన్నవాగులో పుణ్యస్నానాలు చేసి భక్తి శ్రద్ధలతో తల్లులకు పూజలు చేస్తారు. చీర సారె సమర్పించి నిలువెత్తు బెల్లాన్ని బంగారంగా సమర్పించుకుంటారు. జాతర జరిగే ఈ నాలుగు రోజులు మేడారం అరణ్యం జనారణ్యంగా మారుతుంది. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మేడారం మహాజాతర జరగనుంది. ఈసారి జాతర కోసం మేడారాన్ని మరింత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. తల్లులను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు సకల సదుపాయాలు కల్పించడానికి మేడారం గద్దెల విస్తరణ, ప్రాంగణ పునర్నిర్మాణ పనులను చేపట్టింది. గత నెల ఇరవై మూడున మేడారంలో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వనదేవతలను దర్శించుకుని ప్రాంగణ పనులకు శ్రీకారం చుట్టారు. పునర్నిర్మాణ నమూనాను డిజిటల్ తెరపై ఆవిష్కరించారు. కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవాలైన సమ్మక్క సారలమ్మ కీర్తి చరిత్రలో నిలిచేలా మేడారం గద్దెలను అభివృద్ధి చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఆదివాసీ సంప్రదాయాలకు ఏమాత్రం భంగం వాటిల్లకుండా పనులు చేపడుతున్నామన్నారు.
సమ్మక్క సారలమ్మ గద్దెల మరియు ప్రాంగణ అభివృద్ధి పునర్నిర్మాణ కార్యక్రమము జీవితంలో వచ్చిన గొప్ప అవకాశం. ప్రతి మనిషి జన్మిస్తుంటాడు, మరణిస్తుంటాడు, కానీ కొద్ది మందికే అరుదైన అవకాశాలు వస్తుంటాయి. ఈనాడు నాకు మా సీతక్కకు ఒక అరుదైన అవకాశం సమ్మక్క సారలమ్మ గద్దెలు మరియు ప్రాంగణ పునర్నిర్మాణం ఈ జన్మలో దక్కిన గొప్ప గౌరవం. సమ్మక్క సారలమ్మ ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిధులకు వెనక్కి అడుగు వేసే సమస్యనే లేదు. నిర్మాణ కార్యక్రమం మాదై ఉండొచ్చు, కానీ గిరిజనుల యొక్క సాంప్రదాయాన్ని కాపాడుకునే బాధ్యత వాళ్ళదే. అందుకే ప్రభుత్వం ప్రణాళికలు రచించి ప్రభుత్వమే నిర్మించడం కాదు, ప్రణాళికల్లో ఆదివాసులను భాగస్వాములను చేసినాం, సాంప్రదాయాన్ని పరిరక్షించడంలో ఆదివాసులను భాగస్వాములను చేసినాం.
గుడుల నిర్మాణం సంబంధించి ప్రాంగణ నిర్మాణం, గద్దెల పునరుద్ధరణ అవన్నీ కూడా చాలా మంది భక్తులకు నచ్చి చాలా పెద్ద ఎత్తున కూడా భక్తులు ఇప్పటికే మొదలు రావడం స్టార్ట్ అయింది. మేడారం హండ్రెడ్ డేస్ అని మనం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అద్భుతంగా గుడి నిర్మాణం చేస్తాం.
వెయ్యేళ్ళు ఆ చరిత్ర నిలబడే విధంగా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. మరి ఇక్కడ ఉండేటువంటి సాంప్రదాయాలు, విశ్వాసాలు, నమ్మకాలను కాపాడే విధంగానే సమ్మక్క సారలమ్మ గద్దెల పునరుద్ధరణ, అదేవిధంగా ప్రాంగణ పునరుద్ధరణ జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ముఖ్యమంత్రి ఆదేశాలతో అభివృద్ధి పనులను సమీక్షించడానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ మేడారంలో పర్యటించి మరో మంత్రి సీతక్కతో కలిసి పనులను పర్యవేక్షించనున్నారు. అనంతరం అధికారులతో పనుల పురోగతిపై సమీక్ష చేస్తారు. వంద రోజుల్లో పనులు పూర్తి కావాలని లక్ష్యం పెట్టుకున్నందున ఆలోపే పూర్తి చేయాల్సిన ఆవశ్యకతను తెలియజేస్తారు. మంత్రుల పర్యటనకు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది.